అమ్మా చచ్చిపోతా అనుకున్నా.
ఎంత రైస్ ఉంటారా?
ఆ, ఘోరంగా పది మంది నాకు ఆ, నా కళ్ళు కనపడతలేవురా బాబు.
రాళ్ళ రాళ్ళ తీసుకుని రాళ్ళ తీసుకుని కొట్టిర్రు. అప్పుడు ప్రాణాలు వచ్చారు.
అమ్మా
అమ్మా
పోలీస్ కాల్ చేసిరా?
ఎవరు తట్టలేరు ఎవరు.
పోలీస్ వాళ్ళు?
ఫోన్ ఎత్తలేరు.
టూ టైమ్స్ ట్రై చేసిన.
కారు అద్దాలు వాళ్ళ దగ్గర
వాళ్ళ దగ్గర వెనక మొగల వాళ్ళ దగ్గర
ముందర వాళ్ళ దగ్గర గుండ్ల మీద తీసుకుని గుండ్లు వేసుకుని ఎత్తేస్తున్నాను. నేను ఇట్లా వెళ్ళి వచ్చింది నీకోసం.
కారులో కారుగా వాళ్ళు పట్టిరా. కెమెరాలు ఉన్నాయా ప్రవీణ్?
నేను లోపలికి పోలే, నేను ఇక్కడ వచ్చి తాళం తీసుకొని చేయలేసుకు
అన్న పోయి తెపోరా కారు జరా. మన వాళ్ళు ఎవరు ఉన్నారు?
తాళం మీద చేసిన.
సద్దికి ఫోన్ చేసినావా?
పిఎస్లో ఉన్నారు.
నాసో క్లియర్ ఉందా?
ఎమర్జెన్సీ చేయాలి.
Naso clear. Water win water win naso clear.
ఉన్నారు,
చూసుకో, చెక్ చేయి, చెక్ జస్ట్ ఇక్కడ పటేలో ఫ్రాక్చర్ ఉంది.
గౌతమ్ ఉన్నారు. స్టేషన్ నరసింహన్ తీసుకొని స్టేషన్ నువ్వు వస్తున్నాను నేను వస్తాను.
వెళ్ళిపో.
నరసింహను శివాన్ని తీసుకపోయి స్టేషన్ తీసుకపో, కేసు పెట్టేయండి.
ఓకే,
ఆ కొట్టిన వాళ్ళు వాళ్ళైనా ఆడవాళ్ళు ఒకసారి చెక్ చేయండి.
వాళ్ళే అన్న, నేను
ఆ, అంటే ఇప్పుడు పోయినాక వాళ్ళు ఉన్నారా మారేరా ఇదా చెక్ చేసుకో.
ఓకే,
గౌతమ్ వెళ్ళు వాళ్ళతో పాటు కార్లో పో.
అందరూ ఒక నిమిషం, ఒక నిమిషం. ఏం కాదు, ఏమి టెన్షన్ తీసుకోకండి, ఓకేనా? జస్ట్ ఇక్కడ ఒక దగ్గరే కొంచెం ఫ్రాక్చర్ ఉన్నట్టుంది, ఓకేనా? ఇది కూడా ఫ్రాక్చర్ ఉంది, స్వెల్లింగ్ ఉంది కదా, వాపు ఉంది చూసిన, ఉంది కదా,
ఓకే.
అదే జస్ట్ ఫ్రాక్చర్ ఇది. ప్లస్ ఉంటే ఇక్కడ ఉండొచ్చు, మోస్ట్లీ ఇక్కడ ఉండొచ్చు అంతే.
కాలు కూడా ఫ్రాక్చర్ ఉంది.
అంటే ఇక్కడ జస్ట్ అంటే ఫ్రాక్చర్ ఉందా లేదని ఒకసారి ఎక్స్రే తీస్తే మనకు తెలుస్తుంది అన్నమాట. ఏం పేరు నీ పేరు?
శంకర్.
ఒక్క నిమిషం, ఒక్కసారి నోటితో గాలి తీసుకోండి, ముక్కుతో కాదు, నోటితో తీసుకో. ఓకే, నో ప్రాబ్లం. జస్ట్ కొంచెం మీరు టెన్షన్ తీసుకోకుండా జస్ట్ ఓన్లీ నోటితో తీసుకోండి, ముక్కుతో తీసుకోకు. ముక్కు బ్లాక్ అయిపోయింది కదా ఆల్రెడీ. వాటర్ తీసుకోవద్దు ఇప్పుడే, ఎందుకంటే మన తలకి దెబ్బ తగిలింది అనుకో మళ్ళీ వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది, ఓకేనా?
మన రోడ్ చెప్పేసాను కాస్తాను కదా
కొంచెం పిడికిలు కట్టి పట్టుకో ఒకసారి. ఇది ఇది కట్ చేయవా, ఇది కట్ చేయవా, ఇది కట్ చేయవా.
చేస్తున్నారు మళ్ళా చేస్తున్నారు.
స్పిరిట్ కాటన్ తీసుకో.
పెయిన్ ఎక్కువ వస్తుంది.
ఏం కాదు, తగ్గిపోతుంది, ఫైవ్ మినిట్స్, ఓకేనా?
సో కొంచెం ఫ్రాక్చర్ అయితే పెయిన్ వస్తుంది కొంచెం.
కొంచెం నోటితో కాదు తీసుకో అంత లోపల.
బ్యాక్లో లోడ్ కరా एक कैनला హలో.
वो आई वी फ्लूइड का लेके वो पूरा सेटल हो वो आई
హలో. ఈ హాస్పిటల్ ఉందా?
हाँ, एन एस का।
ఇక్కడ జీవీకే హాస్పిటల్ అని కమాండ్ ఆపోజిట్ ఉంటుంది, సిరీస్ రోడ్. ఇదే బెటర్. బాగా కొట్టారు, ముక్కు ఫ్రాక్చర్ అయిందట, చెయ్యి కూడా ఏమో డౌట్ అంటున్నారు.
అయిపోయిందా?
చూసినావు
हेलो, नहीं नहीं,
ఇప్పుడే ఆయన ట్రీట్మెంట్ చేస్తున్నారు.
हाँ हाँ, जिम के बाद हाँ हाँ।
సరే.
लास्ट कर दो तीन फोन
नहीं।
लास्ट
ఫ్లూ తీసుకో, ఎన్ఎస్ తీసుకో.
ఇంట్లో చెప్పకు ఇప్పుడే. ఆ?
नहीं
జర్నలిస్ట్
हम्म।
టీటీ ఇచ్చేసారు, టీటీ.
जाना पुलिस ऑफिस है।
हाँ ऑफिस में है।
ऑफिस से बाहर निकल के भी बच्ची बोलते रोड पे नहीं दुकान करके भी दो महीने ढंग नहीं।